బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 43వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుకుందాం. యోసేపు వారిని గుర్తుపట్టిండు, కానీ అన్నలు మాత్రం యోసేపును గుర్తుపట్టలేదు. ఎందుకు చెప్పండి? ఎందుకు గుర్తుపట్టలేదు? వాడు ఆడదచ్చిపోయి ఉంటాడలే అన్నట్టుగా ఉన్నారు. ఎప్పుడో అమ్మేశాము, వాడు ఎక్కడ చచ్చి ఉంటాడో అన్నట్టుగా ఉన్నారు. కానీ బ్రతికి ఉన్నాడేమో అని మాత్రం వారు ఆలోచన చేయలేదు. అయితే ఈయన అడుగుతూ ఏమంటున్నా అంటే, నిజంగా మీరు కట్టెలు అమ్ముకోవడానికి వచ్చారా, లేకుంటే నా మీద నా దేశం మీద ఏమైనా యుద్ధం చేయడానికి మీరు వచ్చారేమో అని నాకు కొంచెం డౌట్ వస్తూ ఉంది అంటాడు. అంటే, లేదయ్యా, మేము అలాగ యుద్ధం చేసే వ్యక్తులం కాదు, మేము యెహోవా దేవుని యొక్క పిల్లలము, ఒక తండ్రి సంతానము, 10 మంది మేము కట్టెలు తీసుకుని వచ్చాం కదా, ఒక తండ్రి పిల్లలం మేము అని చెప్తూ యోసేపు అంటూ ఉన్నాడు. అవునా, నిజంగా ఒక తండ్రి పిల్లలా మీరు? మీ తండ్రి ఇంకా బ్రతికున్నాడా అని అడుగుతూ ఉన్నాడు. వాళ్ళు చెప్పే మాట సత్యమేని నాకు తెలుసు, నిజంగా మా అన్నోళ్ళే అని తెలుసు. ఈ మాట అన్నప్పుడు, నీ దాసుడైన మా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడు, క్షేమముగా ఉన్నాడని చెప్పి వంగి తల వంచి సాగిలపడిరని వ్రాయబడింది. అలాగున యోసేపు ఎదుట ఆయన అన్నలైనటువంటి 10 మంది సాగిలపడినట్లు వ్రాయబడింది. ఆది కాండం 37వ అధ్యాయం 7-8 వచనాల్లో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. అదేమనగా అక్కడ యోసేపుకు వచ్చినటువంటి కల, వాళ్ళ అన్నలు ఆయనకు ఎలాగో సాగిల పడతారనే సంగతి 37వ వచనంలోనే దేవుడు తెలియజేస్తాడు. 43లో ఈ సంగతి జరిగినట్టు వ్రాయబడింది. అదేమనగా, మనము చేనిలో పనులు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. నా పన నిలబడి ఉండగా మీ పనులన్నీ కూడా నన్ను చుట్టుకొని సాష్టాంగపడినట్లుగా నాకు కల వచ్చింది అని గతంలోనే బాలుడుగా ఉన్నప్పుడే యోసేపు వారి అన్నలకు ఈ సంగతి చెప్పినట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది. అంటే అప్పుడు వారు వెంటనే, ఏరా నువ్వు నిశ్చయముగా మమ్మల్ని ఏలుతావు, మేము నీకు సాగిలు పడతామా, అదే కదా దాని అర్థం అని వారు ఆయన్ని బెదిరించినట్టు కూడా వ్రాయబడింది. దానిని బట్టి యోసేపు మీద పగబట్టినట్టు కూడా వ్రాయబడింది. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత యోసేపును వారు అమ్మివేయడం, అక్కడ జరిగిన కార్యం ఏంటంటే అమ్మిన తర్వాత ఆయన పోతీఫరు ఇంట్లో ఉండడం, తర్వాత చెరసాలకు వేయబడడం, చెరసాలలో నుండి ఆయన పూర్తిగా రాజ్యాధికారంలోనికి రావడం, ఇవన్నీ జరిగిన తర్వాతనే యోసేపు యొక్క అన్నలు కట్టెలు తీసుకొని రావడం, వారు సాష్టాంగపడి ఆయన పాదములకు నమస్కారం చేయడం జరిగింది. అంటే 37వ అధ్యాయములో ఆయన పన లేచి నిలబడినట్టు, ఈయనకు వారందరూ సాగిలు పడినట్లు వ్రాయబడి ఉంటే, భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు గతించు అని దేవుడు సెలవిచ్చాడు. దేవుడు ఏ సంగతి అయినా మనకు చెప్పాడంటే తూచ తప్పకుండా దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. ప్రియులారా, మనం మాట తప్పుతామేమో కానీ మన ప్రియరక్షకుడు మాట తప్పే ప్రసక్తి ఉండదు. అందుకే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం చదువుకుంటే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లను నా కృప నిన్ను విడువదని దేవుడు అక్కడ వాగ్దానం చేస్తున్నాడు. అయితే ఇక్కడ యోసేపు అన్నలు తల వంచిన సంగతి దేవుడు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు అని అంటే, దేవుని యొక్క మహిమ ఒక వ్యక్తికి కనబడింది అని అంటే తప్పకుండా ఏం చేస్తాడు? ఎంత గర్వాంధుడైనా, ఎంత అధికారంలో ఉన్నా, ఎంత గొప్పతనముతో ఉన్నా, ఎంత అందచందాలు కలిగి ఉన్నా, ఆర్థికపరమైనటువంటి ఆస్తిపాస్తులున్నా కూడా దేవుడు ఏం చేస్తాడంట? తల వంచేటట్టు చేస్తాడంట. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. తల వంచేటట్టుగా దేవుడు చేస్తాడు. అది దేవుని బిడ్డలకే తగు అంతే. తల వంచని వారు మెడ వంచని వారు అని కూడా వ్రాయబడింది. మెడ వంచని వారందరినీ దేవుడు ఏమంటున్నాడు? గర్వాంధులు అంటున్నాడు. వారి మెడలు వంచగలిగినటువంటి దేవుడనని దేవుడు అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం తల వంచే వారముగా ఉండాలి. ఎవరి ఎదుట? పెద్దల ఎదుట, తల్లిదండ్రుల ఎదుట, దైవ సేవకుల ఎదుట, దేవుని ఎదుట, దేవుని కార్యాల ఎదుట, దేవుని సన్నిధి ఎదుట తల వంచే వారముగా ఉండాలి. వీరు అనుకున్నారు మేమేనాడు కూడా తల వంచే పరిస్థితి రాదనుకున్నారు, మా మాటే నెగ్గుతుంది అనుకున్నారు. యోసేపు బాలుడుగా ఉండి గుంతలు వేస్తూ ఉంటే బ్రతిమలాడుతూ ఉన్నా అంట, అనలారా దయచేసి నన్ను అమ్మొద్దండి, దయచేసి నన్ను గుంతలు వేయొద్దండి, ఐగుప్తు దేశానికి నన్ను అమ్మొద్దండి అని అడుక్కుంటూ ఉన్నా అంట. అడుక్కున్నా కూడా వారు లెక్క చేయలేదు ప్రియులారా. అందుకే దేవుడు ఆ రోజున యోసేపు తల వంచాడు. అన్న నన్ను అమ్మొద్దండి, ప్లీజ్ నన్ను అమ్మొద్దండి అని అడుక్కున్నాడు. ఆయన అడుక్కుంటున్న వీరు లెక్క చేయలేదు. ఈ రోజు మాత్రం ఆయన ఆ రోజు ఎలాగో తల వంచాడో ఈ రోజు అన్నలు కూడా యోసేపు దగ్గర ఏం చేస్తున్నారు? తల వంచేటట్టుగా దేవుడు క్రియ చేశాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటంటే, నిజంగా మెడవంచని వారందరిని కూడా దేవుడు తప్పకుండా శిక్షించబోతూ ఉన్నాడు. దేవుని ప్రేమ ఎరిగినటువంటి, దేవుని పేరు పెట్టబడినటువంటి విశ్వాసులైనటువంటి వారు మెడవంచని వారుగా ఉంటే ఇంకా నమ్మని వారు ఎట్లుండాలి చెప్పండి? నమ్మిన వారా నమ్మని వారా మెడవంచవలసింది, తగ్గించుకోవాల్సింది, లోబడవలసింది, విధేయత చూపవలసింది ఎవరు చెప్పండి? నమ్మిన వారే కదా. ఎందుకు? మన దేవుడు సిలువ మీద మహావేదన పడుతూ అన్ని విషయాల్లో తల వంచి తల వంచి తల వంచి మాట్లాడాడు. కానీ ఆయన తల ఎత్తుకుని మాట్లాడిన సందర్భాలు లేవు ప్రియులారా. అందుకే దేవుని ప్రజలమైన మనం ప్రతి విషయంలో తల వంచే వారముగా ఉండాలి. ఒకవేళ మనం ఉండకపోతే తల వంచేటట్టుగా యోసేపు అన్నల యొక్క తల వంచినటువంటి దేవుడు మనల్ని కూడా వంచటానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రభువా, నా ఇష్టం కాదయ్యా, నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక అని పలికే వారముగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తా అంట, తప్పకుండా ఏ కీడు జరగకముందే నా కుమారుడు లేక నా కుమార్తె నా ఎదుట తల వంచారని సంతోషంగా దేవుడు మనకు ఘనకార్యం చేసి మనము తల ఎత్తుకునే కృపను దేవుడు తప్పకుండా ఇస్తాడు. అంతలుగా నూరంతలుగా దీవిస్తానన్నాడు. ఆప్షన్ అంతా మన దగ్గరే ఉంది. మనము సూటిగా చక్కగా దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకుంటే అన్నీ మన దగ్గరే. శాపం మన దగ్గరే ఉంది, ఆశీర్వాదం మన దగ్గరే ఉంది. కాబట్టి దేవుని ఎదుట భక్తులు ఎలాగున యోసేపు అన్నలు తల వంచేటట్టు, యోసేపుకు తల వంచేటట్టు చేసిన దేవుడు, ఇశ్రాయేలును తల వంచేటట్టు చేసిన దేవుడు, అబ్రహాము కూడా తల వంచేటట్టు చేసిన దేవుడు, ఎలియాజరు తల వంచేటట్టు చేసినటువంటి దేవుడు మనల్ని కూడా తల వంచే వారంగా ఉండాలి. అలాగ తల వంచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకొని నిత్యము కృతజ్ఞత పూర్వకముగా దేవునికి కృతజ్ఞత చెల్లించినట్లుగా శ్రేష్టమైనటువంటి కృపను, ఆయన శక్తిని, ఆయన జారిని, ఆయన దీవెనను, ఆయన ఆశీర్వాదాన్ని సమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.